ఇది 40.
కానమ్మ, సుగుణమ్మ,
అది 40. ఆడ అది 40. ఆడ తీసుకోమ్మా, సైజ్ చిన్నది.
ఏ ఈ పక్కరా నువ్వు.
ఇట్లా రారా.
ఈ ప్రమీల,
అది ఆడ లావుగా ఉండేది.
R Saraswathi, E Vijayamma, M Ramakrishna, A Somasekhar,
Somasekhar. వా. చూడు.
వద్దులే.
ఇట్లే ఉంది. పైన అదేమన్నా ఓపెన్ చేసి
ఆడు.
నువ్వు వరుసగా.
Mangamma,
40 అది.
Chinnappa, M Suri, M Ramesh,
అది.
మీరు ఇచ్చింది మీరు సార్ కలిపి.
E Subrahmanyam, K Suri,
తీసుకొని పోనా.
M Ramana, D Venkatesh,
ఇది సపరేటా?
T Venkatesh, K Ramanjulu,
sir చేతికి.
ఇదే.
T Venkataramana,
ఇది 42 మీరు.
M Anand,
అది 40.
Chittibabu,
అది 40.
Govindu, Bhuvanesh, P Subrahmanyam,
ఆడికి.
P Krishnappa,
Krishnappa పేర్లు ఉండేవాళ్ళు రానా ముందర.
P Subrahmanyam, Subbamma, P Venkataramana, S Lakshmamma,
అది 40.
K
yes Satyanarayana, Sripuram సత్యనారాయణకి 75 years complete అయింది. ఆ సందర్భంగా ఏదైనా ఒక సర్వీస్ యాక్టివిటీ చేయాలనుకున్నాం. మా ఫాదర్ వచ్చి మున్సిపల్ వర్కర్స్కి అయితే ఏదైనా ఇస్తే కూడా వర్త్, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది చాలా చెప్పలేని సేవ, అందుకోసం ఏదైనా ఇవ్వాలన్నారు. అందుకోసం వాళ్ళకి యూనిఫామ్స్ ఇద్దామని మేమందరూ కలిసి డిసైడ్ చేసి సార్ని అప్రోచ్ అయ్యాము. చెయ్యండి అని చెప్పారు. సార్ పర్మిషన్ ఇచ్చాక ఇవన్నీ రెడీ చేయించి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
ఏం చెప్పేది ఏం లేదు.
75 ఇయర్స్ అయింది కాబట్టి కంప్లీట్ అయింది.
చెప్పండి.
చెప్పండి సార్.
చెప్పాలని.
ఏం లేదు సార్, 75 ఇయర్స్ నాకు కంప్లీట్ అయింది. మా పిల్లలు ఏం
మీకు వయసు?
చెప్తారంటే, ఈ మాదిరి ఏదైనా అది సర్వీస్ చేస్తాము, అది దీనికి ఇస్తామంటే, నేను ఎవరికో ఎందుకు, ఇది మున్సిపల్ వర్కర్స్కి అయితే కన్నా వాళ్ళు మనకు నిస్వార్థంగా చేస్తూ ఉంటారు. మనకు వేరే ఊర్లో కంపేర్ చేస్తే మన PALAMANER చాలా బాగా చేస్తున్నారు సార్. నాకు చాలా సంతోషంగా ఉన్నది.
అవును.
అందుకనే వీళ్ళకి అందరికీ ఇస్తామని చెప్పేసి నిస్వార్థంగా ఇస్తున్నాను sir.
Even at the time of corona వీళ్ళు చేసిన సర్వీస్ నిజంగా మర్చిపోలేము.
సర్వీస్ బయట ఊర్లో కంపేర్ చేస్తే PALAMANERలో వర్కర్స్ చాలా బాగా చేస్తున్నారు సార్.
దానికి గుర్తుగా ఏదైనా చేయాలన్నారు, అందుకోసమని.
మీ బర్త్డే నా ఈరోజు?
లేదు సార్, నెక్స్ట్ మంత్
అయిపోయింది.
ఓకే, అడ్వాన్స్గా ఇచ్చేస్తాను.
అడ్వాన్స్గానే ఇచ్చేసి కంప్లీట్ అయింది సార్.
75 రన్నింగ్ వస్తుంది, కంప్లీట్.
75 కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయింది.
పేరు మీ?
నేను లయన్స్ సర్వీస్ చైర్మన్గా ఉన్నాను సార్ ఇక్కడ.
Lions club.
Daddy పేరు ఎస్ సత్యనారాయణ సార్, శ్రీపురం సత్యనారాయణ.
మీరు ఏదైనా చెప్పండి.
మీరు మాట్లాడండి, మీ పిల్లలు మాట్లాడండి. అందరికీ నమస్కారం. మనకి ఈరోజు మన పారిశుద్ధ్య కార్మికులు కరోనా టైంలో కానీ నిరంతరం వాళ్ళు ప్రజల సేవల కోసం ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళు చేసే సేవలకు మనం ఎంత రుణపడి ఉంటాం. అందులో అది గుర్తించి మనకు సత్యనారాయణ గారు ఆయన 75 సంవత్సరాల పూర్తి సంవత్సరం పూర్తి అయినందువలన అటువంటి సిచ్యువేషన్లో వేరే లేక ఫంక్షన్లు అటువంటి లేకుండా ఒక పారిశుద్ధ్య కార్మికులను ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది బర్త్డేలు అంటే బంధువులను పిలుచుకొని ఏవో ఫంక్షన్లు చేసుకోవడం చేస్తూ ఉంటారు. అటువంటిది లేకుండా వాళ్ళ పబ్లిక్ కోసం నిరంతరము మన PALAMANER పారిశుద్ధ్య కార్మికులు ఇవ్వడం మేమందరికి కూడా ఎప్పుడు కూడా ఆయన్ను అభినందిస్తున్నాము. ఆయన అందరికి కూడా ఆయన ఇంకా 100 సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యాలు ఇంకా అందించి ఇంకా మరిన్ని సేవలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you sir.